ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. నా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అతిగా ప్రేమించి మేలుల వెంట మేలుల ద్వారా దీవెనకరంగా నడిపించే దేవుడు ఆయనే. ఆయన కృపను బట్టి మనమంతా ఈ రోజు వరకు ఈ విధంగా ఉండగలిగాం. ఇక్కడ ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, నీ పయనాన్ని ఎల్లప్పుడూ ఆయన గమనిస్తూనే ఉంటాడు. మన జీవితంలో జరిగేది ఏంటంటే, మనం చేసే ప్రయాణాలు కొన్ని విషయాలు రహస్యంగా ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వచ్చింది తెలియకుండా జాగ్రత్త పడతాం. జాగ్రత్త పడటమే కాదు, ఒకవేళ వాళ్ళు అడిగిన అబే ఎక్కడికి వెళ్ళలేదు అంటూ మనం ఆ సమాధానంతోనే సరిపెట్టుకుంటాం. అయితే మనుషులకు మన మార్గాలు కరువైనా కనుమరుగైనా అంతటితో జీవితం అయిపోదు. కానీ నీ రహస్య మార్గాలు, బహిరంగ మార్గాలు, నువ్వు ఎవరి కంటపడకూడదని నడిచే మార్గాలు ఉన్నాయే, వాటన్నిటిని ఆయన గమనించగలిగిన దేవుడు. ఎందుకు ఆయనకి అంత మన మీద శ్రద్ధ? నేను ఇంకో మాట కూడా చెబుతానండి. ఇప్పుడు మనం రహస్యంగా పెడుతున్నా, బహిరంగంగా పెడుతున్నా, అరణ్యం నుంచి పెడుతున్నా, ఎక్కడికి పెడుతున్నా, ఆయనంత కనిపెట్టి ఎందుకు చూడాలి? అంత అవసరం ఆయనకి? అసలు విషయం ఏంటో చెప్పనా? నిన్ను సృష్టించిన వాడు నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాడు. ఆ సంగతి గమనించాలి. కొన్నిసార్లు చూడండి, తల్లి తన బిడ్డ కనబడకపోయినా, దూరమైనా, రావడం ఆలస్యమైనా నిద్రపోవటమే కాక మెలకువగా ఉండి తన జీవితంలో ఎంతసేపు తన కొడుకు రాక కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే కన్న తల్లికి తన బిడ్డ క్షేమంగా ప్రయాణం చేసి రావాలని కోరుకుంటే, మరి ఆకాశమందున్న దేవుడు నీ మార్గాలు గమనిస్తున్నాడు అంటే తీర్పు కొరకే కాదు, లెక్కలు చూసి నిన్ను దండించడానికే కాదు. ఒక వాక్యం మీ జ్ఞాపకం చేస్తాం. 91వ కీర్తనలో 11వ వాక్యంలో ఇలాగ రాయబడింది. ఏముందో తెలుసా? నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించు. అంటే ఇప్పుడు నా వెంట దూత పంపించయ్యా అని మీరు అడగల, నేను ఎడుతున్న మార్గం మంచిదా కాదని సంప్రదించలే. కానీ మీరు ప్రభువును నమ్ముకుని వాక్యానుసారంగా జీవిస్తూ కృపలో సాగుతుంటే నీ అన్ని మార్గాల్ని గమనించేవాడు, ఓహో ఇరుకును పడతాడు నా బిడ్డ, ఇబ్బంది పడతాడు అనుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? తన దూతను పంపిస్తాడు. ఈ మాట చదివినప్పుడు ఆశ్చర్యం అనిపించింది. కన్న తండ్రి ఎంతసేపు కాపాడుతాడు మనని?
పాలిచ్చి పెంచిన తల్లి ఎంతవరకు చూడగలుగుతుంది? స్నేహితులు ఎంతవరకు కాపాడగలరు? మన రహస్య మార్గాలు ఉంటే, కొన్నిసార్లు బహిరంగ మార్గాలు ఉంటే, ఎవరికంటా పడకుండా చేసే కార్యక్రమాలు ఉంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన నిన్ను ఇంకా వెతుకుతూనే ఉంటాడట. ఎందుకో తెలుసా? నా బిడ్డ ఇరుకున పడకూడదు, నా బిడ్డ సమస్యల్లో ఉండకూడదు, అందుకని అతను వెళ్ళే మార్గాన్ని నా దూతకు అప్పగించి ముందు నడువని చెబుతాను. ఆ మాట ఎంత ముచ్చటగా ఉందండి. ఇక ఆ దూత రివ్వున పరలోకానికి దిగి వస్తుంది. ఇదిగో ఈ విశ్వాసి ముందు నడవడం మొదలు పెడుతుంది. అంటే నువ్వు అడగకపోయినా అవసరం తీర్చేవాడు, నువ్వు చెప్పకపోయినా బాధ్యత తీసుకునేవాడు, నువ్వు ఇరుకును పడతావేమని గమనించిన దేవుడు ఎంత భద్రంగా నీ విషయంలో జాగ్రత్తగా దూతను పంపుతున్నాడు. అందుకేగా ఈరోజు నేనైనా మీరైనా బ్రతికుండగలిగాం. ఎన్నో రకాల విపత్తులు వినాశనాలు ఊరేగుతున్నా ఆయన రెక్కల నీడలో మనం భద్రపరచబడ్డామంటే ఆయన మహాకనికరం. ఈరోజు నా సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, మీకు దేవుడు ముందుగానే దూతను పంపించి నిన్ను కాపాడబోతున్నాడనే సంగతి ఎరిగి నిజంగా ఆయనకు నిండు మనసుతో కృతజ్ఞత చెప్పాలిగా. ప్రభువా, నావాడు నన్ను ఇంతగా పట్టించుకోకపోయినా ఇంత ఘనకార్యం చేసి నన్ను నడిపిస్తున్నావే అంటే ప్రతి ఉదయాన్నే లేవగానే ఆయన కృతజ్ఞత బలిపీఠం కట్టాలి, ఆయన వైపు చేతులెత్తి గణపరచాలి. ఎప్పుడైతే అట్లా కృతజ్ఞత కలిగి నా దేవుడు నా మార్గాల్లో ఇలా చూస్తున్నాడని మనస్ఫూర్తిగా స్తుతి చెల్లిస్తే, అందుకే బైబిల్లో ఉంది, నిమిష నిమిషానికి నీరు కడతాను, ఎవ్వడూ నీ మీదకు రాకుండా నేను కాపాడుతాను, అనుదినము నా కంటి పాప వలె చూసి అరచేతిలో చెక్కుకుంటానని ఎంత భరోసా ఇచ్చాడు యెషయా గ్రంథంలో. కనుక ఈ శుభవేళ ఓ సేవకుడిగా చెబుతున్నా, నిన్నంతగా భద్రత చూసి కాపాడి మేలు చేసే దేవుని వైపు తిరుగు. ఆయన పాదాలు పట్టుకుని, ప్రభువా, ఇంత కరుణా కృప చూపుతున్నవాడా, నీకు తగ్గట్టుగా నీ చేతినడలో నేను బ్రతికేందుకు నన్ను కంచివేసి కాపాడవని భారం ఆయన మీద మోపు. భరోసాగా ఆయన నీ జీవితాన్ని నడిపిస్తాడు. ఇప్పటి వరకు జరిగిన పయనం కంటే ఇక నుంచి జరిగే ప్రయాణం నీకు దీవెనకరంగా ఉండునుగాక. పరిశుద్ధులను ప్రేమోముడైన ప్రభు వందనాలయ్యా. బిడల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా బిడలను కనికరించండి. నిజమే కదా, నీవు ఇంత చక్కని భరోసాతో మా జీవితాన్ని నువ్వు చేసే కార్యాల కొరకు వందనాలు. కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నా, వారి క్షేమాన్ని కలుగుచ్చి దోత కాపుదల ఉండాలి, ఏ రకమైన ఇబ్బందులు పడకుండా కాపాడండి. కృతజ్ఞతతో వారి జీవితాలు నింపబడాలి, నోటి నిండా స్తుతి ఉండాలి. అన్నిటికంటే పిల్లల క్షేమం, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, కష్టార్జితం కొరకు, ఆత్మరక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. పిల్లల చదువు రంగులో ప్రవేశించారయ్యా, వాళ్ళకు కావలసిన కోర్సులు, కావలసిన వసతి, ఆర్థిక వనరులు సమకూర్చండి. పిల్లలందరినీ చేతులలో దాచి కుటుంబాల క్షేమం, సంతోషం, సమాధానం కలుగుచ్చి దీవెనకరంగా చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.